అమ్మా ఇది లైన్ల కన ఈరోజు ఈరోజు జూలై నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు స్వర్గీయ శ్రీ NV రమణమూర్తి గారి మొదటి సంవత్సరికం సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దాతలు శ్రీ రాజశేఖర్ గారు, వారి కుటుంబ సభ్యులు. మొదట NV రమణమూర్తి గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని అందరము మనస్ఫూర్తిగా రెండు చేతుల NV రమణమూర్తి గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. అదే విధంగా అన్నదానం ఏర్పాటు చేసిన రాజశేఖర్ గారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థాలు గుర్తుండిపోయే కార్యక్రమాన్ని పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించిన మీ కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు కలిగి మీ వృత్తి వ్యాపారాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.